బిల్ గేట్స్తో పెద్ద డీలే కుదుర్చుకొచ్చారా Chandrababu నాయుడు గారు? త్వరలో అదైనా బయటికి రాబోతోంది. ఎందుకంటే సాఫ్ట్వేర్ దిగ్గజం మైక్రోసాఫ్ట్ అధినేత బిల్ గేట్స్ మధ్య బంధానికి 30 ఏళ్ళు. Chandrababu నాయుడు గారికి బిల్ గేట్స్కి మధ్య బంధం. 95లో Chandrababu తొలిసారిగా సీఎంగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత బిల్ గేట్స్ను హైదరాబాద్ ఆహ్వానించి ఐటీలో ఆ నగరాన్ని మేటిగా తీర్చిదిద్దారు అనేది. ఇప్పుడు అదే బిల్ గేట్స్తో 30 ఏళ్ళ తర్వాత భేటీ అయ్యారు Chandrababu నాయుడు గారు. తన కలల నగరం అమరావతిని ఏఐ సిటీగా తీర్చిదిద్దేందుకు సహకరించాల్సిందిగా ప్రతిపాదించారట. దావోస్లో సీఎం Chandrababu బిల్ గేట్స్ మధ్య జరిగిన భేటీ సర్వత్రా ఆకట్టుకుంది. 30 ఏళ్ల క్రితం నాటి సంఘటనలు మళ్ళీ గుర్తు తెచ్చుకున్నారు అనేది. అయితే ఇప్పుడు ఈ ఏఐ ఎప్పుడైతే వచ్చిందో అలాగే అమరావతి కూడా చాలా అవసరం అనేది టెక్ దిగ్గజం బిల్ గేట్స్ హైదరాబాద్ వచ్చిన తర్వాత IT కంపెనీలు అప్పట్లో క్యూ కట్టాయి. అలాగే హైదరాబాద్ నగరాన్ని సైబర్ క్యాపిటల్గా మార్చే క్రమంలో ముందుగా హైటెక్ సిటీని నిర్మించారు Chandrababu నాయుడు గారు. ఆ తర్వాత అమెరికా వెళ్ళి హైదరాబాద్ విజిట్ చేయాల్సిందిగా మైక్రోసాఫ్ట్ అధినేత బిల్ గేట్స్ను కోరడం, ఇండియాలోని ఓ రాష్ట్రానికి చెందిన సీఎం నేరుగా వచ్చి తన కంపెనీని హైదరాబాద్లో పెట్టమని కోరడంతో అప్పట్లో బిల్ గేట్స్ని ఆకర్షించింది. ఆయన కూడా అనుకున్నట్టుగానే వచ్చారు. ఆయన మాట మన్నించి మొత్తానికి ఇప్పుడు మళ్ళీ అమరావతి వైపు ఆయన దృష్టి సారించబోతున్నారు అనేది ఒక చర్చ. దానికి సంబంధించి అమరావతి నగరం భవిష్యత్తులో ఏ రకంగా ఎదగబోతోంది, ఎలాంటి అవకాశాలు రాబోతున్నాయి అనేది బిల్ గేట్స్కి మొత్తం చెప్పారట. అయితే ఈ నేపథ్యంలోనే రానున్న కాలం అంతా కంప్లీట్గా ఏ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అలాగే డీప్ టెక్ టెక్నాలజీ ఇదే కాబట్టి ప్రస్తుతం రాష్ట్రంలోని ప్రధాన నగరం విశాఖలో ఏఐ విశ్వవిద్యాలయం నెలకొల్పేలాగా అడుగులు కూడా వేస్తున్నారట. మరోవైపు ఏఐ అంటేనే అమరావతి గుర్తుకు వచ్చేలా ఆ నగరాన్ని ప్రమోట్ చేయాలన్న ఆలోచనతో కూడా అమరావతిలో ఏఐ సెంటర్ ఏర్పాటు కూడా నడుం బిగించారు. ఇందులో భాగంగానే దావోస్లో బిల్ గేట్స్ని ప్రత్యేకంగా కలిశారు. దాదాపు 30 ఏళ్ళ తర్వాత కలిసిన తర్వాత ఆయన ఆరోగ్యం గురించి అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఇన్నోవేషన్ రంగాల్లో పెట్టుబడులు పెట్టమని ఆహ్వానించడం, బిల్ గేట్స్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారట. రాష్ట్ర అభివృద్ధి విషయంలో Chandrababu ఇప్పటికీ అదే ఆసక్తి చూపిస్తున్నారు అంటూ బిల్ గేట్స్ ప్రశంసించారంట కూడా. ఐటీకి బ్రాండ్ అంబాసిడర్గా గుర్తింపు తెచ్చుకున్న సీఎం Chandrababu ఇప్పుడు ఏఐని తన వాయిస్గా మార్చుకోవడంతో ఈ రంగంలోకి ఏపీకి పెట్టుబడులు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయని, ముఖ్యంగా బిల్ గేట్స్ కనుక సానుకూలంగా స్పందిస్తే భవిష్యత్తులో Chandrababu ఊహిస్తున్నట్లు అమరావతి ఏఐ సిటీ ఆఫ్ ఇండియాగా మారబోతుంది అనేది. నిజంగా ఇది వినడానికి చాలా బాగుంది. కాకపోతే బిల్ గేట్స్ నిజంగా అంగీకరించారా లేదనేది ఎవరికీ క్లారిటీ లేదు. చర్చించడం వాస్తవం, మాట్లాడడం వాస్తవం, ఆహ్వానించడం వాస్తవం. ఎందుకంటే 30 ఏళ్ళ నాటి అనుభవం కూడా ఉంది కాబట్టి అప్పుడు వచ్చారు కాబట్టి మేబీ హెల్ప్ చేస్తారేమో, స్పందిస్తారేమో అని. స్పందిస్తే మాత్రం ఆంధ్రప్రదేశ్ మళ్ళీ మరొక అద్భుత IT హబ్గా, అలాగే ఈయన అనుకున్నట్టు ఏ నగరంగా అమరావతి మారుతుందా వేచి చూద్దాం.